ఆహ్వానం పలికి మళ్ళా యథాస్థానంలో మీరు ర్యాలీని కొనసాగి వన్ బార్ నైన్టీ సర్క్యులర్ని వన్ బార్ నైన్టీ సర్క్యులర్ని వన్ బార్ నైన్టీ సర్క్యులర్ని వన్ బార్ నైన్టీ సర్క్యులర్ని వన్ బార్ నైన్టీ సర్క్యులర్ చేయాలి.
పరిష్కరించాలి కాంగ్రెస్ కార్మికుల సమస్యలు వెంటనే, కాంగ్రెస్ కార్మికుల సమస్యలు వెంటనే, కాంగ్రెస్ కార్మికుల సమస్యలు వెంటనే, కాంగ్రెస్ కార్మికుల సమస్యలు వెంటనే. ఐదు విడతలుగా ఉద్యమం చేశాం మేము. దేని గురించి ఉద్యమం చేసామంటే కొత్త డిమాండ్ పరిష్కారం చేయమని మేమేం అడగటంలా మిమ్మల్ని. ఏమన్నా కొత్త డిమాండ్ పరిష్కారం చేయమని అడుగుతున్నామా మిమ్మల్ని ఏమన్నా? ఈ సంస్థ వీసీ అండ్ ఎండి గారు ఇచ్చినటువంటి సర్క్యులర్స్ ఏవైతే వాటిని అమలు చేయమంటున్నాం. వీసీ అండ్ ఎండి గారు ఇచ్చారు సర్క్యులర్స్, వాటినే అమలు చేయమనే మనం ఇవాళ అడిగేది. నేను ప్రధానంగా విజ్ఞప్తి చేసేది, ఆనాటి ఎవరైతే వీసీ అండ్ ఎండీలో మాలకొండయ్య గారితో ఒక కమిటీ వేయించి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆర్టీసీ ఉద్యోగులు ఏ ఏ కేసులో ఏ ఏ ఇబ్బందులు పడతారో సవివరంగా ఫైనల్ ఆర్డర్స్ అని చూపించి ఇవాళ స్పష్టంగా ఆనాటి గవర్నమెంట్తో ఒప్పించి ఆనాటి ఎండీ గారు one bar eighteen circular suspension removal అనే పదము లేనటువంటి సర్క్యులర్ ఇప్పించిన చరిత్ర నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్. దాని తర్వాత ఎండీ గారు సురేంద్ర బాబు గారు మారటం, మళ్ళీ ఇంకో అసోసియేషన్ గుర్తింపులో రావటం, ఆ ఉన్న సర్క్యులర్ మార్చి వన్ బార్ నైన్టీన్ తీసుకురావడం జరిగింది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది, వన్ బార్ నైన్టీన్లో సస్పెన్షన్ లేవా? ఉన్నాయి. రిమోట్స్ లేవా? ఉన్నాయి. ఇంక్రిమెంట్స్ కూడా లేవా? పనిష్మెంట్స్ ఉన్నాయి. ఇంక్లూడింగ్ కుములేటివ్ ఇంక్రిమెంట్స్ కూడా ఉన్నాయి అందులో. అయినప్పటికీ అందులో సీనియారిటీ సిస్టమ్, కేసు తాలూకా గ్రావిటీ, అతని ఎక్స్పీరియన్స్, పీకేఎస్ తదితర అంశాలను దృష్టిలో పెట్టుకుని ఇవాళ కొన్ని కేసుల్లో వర్కర్కి న్యాయం జరగడానికి అవకాశం ఉన్నటువంటి వన్ బార్ సర్క్యులర్. నేను అడగదలుచుకున్న యాజమాన్యాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నాలుగు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు వన్ వన్ ట్వంటీలోకి గవర్నమెంట్లోకి వచ్చినా ఇవాళ వన్ వన్ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ దాకా అమలు చేయడం జరిగింది అన్ని చోట్ల.
ఇవాళ ఎందుకు అమలు చేయట్లేదు మీరు? ఇవాళ సర్క్యులర్ లేదని ఎందుకు అంటున్నారు? ఇవాళ మేము ఉద్యమం ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ప్రచారం చేయడే ప్రయత్నం చేస్తున్నారు. నేను స్పష్టంగా చెప్పదలుచుకుంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారుల తాలూకా వైఖరి మారి ఈ ప్రభుత్వాన్ని బ్యాన్ చేయడానికి ఉద్దేశపూర్వకంగా వన్ బార్ నైన్టీన్ ఏదైతే ఆపి ఉన్నారో దాన్ని తక్షణం అమలు చేయకపోతే తదుపరి ఏర్పడేటటువంటి ఉద్యమానికి ఇక్కడ ఉన్న యాజమాన్య బాధ్యత వహించాల్సి ఉంటుందని మాత్రం ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. అక్రమ సస్పెన్షన్ రిమూవల్ నిలుపుదల చేయాలి. అక్రమ సస్పెన్షన్ రిమూవల్, అక్రమ సస్పెన్షన్ రిమూవల్.